అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలను పిలుస్తారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవే. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ఇరవై మూడవ క్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో kattumannarkoil పట్టణములో గల వీరనారాయణ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయంలోని మహావిష్ణువుని వీరనారాయణ పెరుమాళని, లక్ష్మీదేవిని మరకతవల్లి తాయారని పిలుస్తున్నారు. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని వీరనారాయణ చతుర్వేద మంగళము మరియు తూరపతి మన్నన్ తిరుకోవిల్ అని కూడా పిలిచేవారు. ఈ ఆలయ గర్భగుడిలోని మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా తూర్పు ముఖముగా నిలబడి ఉన్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురము, మూడు ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళరాజు మొదటి పరాంతక చోళుడు పునర్నిర్మించగా పాండ్యులు, విజయనగర రాజుల కాలంలో అభివృద్ధి పరచబడినది.
ఓం నమో
వైష్ణవ ఆచార్యులైన నాదమునిగల్ ఈ కట్టుమన్నార్ కోయిల్లోనే జన్మించారు. వీరనారాయణ స్వామి వారి ఆశీస్సులతో ఆళ్వార్లు స్తుతించిన పాసురాలను నాలాయిర దివ్య ప్రబంధంగా క్రోడీకరించి ప్రపంచానికి అందజేశారు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. మహావిష్ణు భక్తుడైన జురుంబన మహర్షి కఠోర తపస్సు చేసి మహాలక్ష్మిని కుమార్తెగా పొందారు. ఆమెకు వివాహ వయసు వచ్చినప్పుడు స్వయంవరం ప్రకటించగానే అనేక మంది రాజులు వచ్చారు. మహావిష్ణువు గరుడ వాహనాన్ని ఎక్కి ఆయుధాలను ధరించి ఇక్కడికి వచ్చి మహాలక్ష్మి చేతిని పట్టుకొని తనను ఎదిరించిన రాజులను ఓడించారు. మహావిష్ణువు ఇక్కడ మహాలక్ష్మి కోసం తన శౌర్యాన్ని చూపించారు కనుక స్వామిని వీరనారాయణ పెరుమాళ్ అని పిలుస్తున్నారు.
నమో నారాయణ.
మరో స్థల పురాణం ప్రకారము కాంచీపురములో బ్రహ్మ నిర్వహించిన యజ్ఞములో వేద మంత్రోచ్చారణ సమయములో మాతంగ మహర్షి ఉచ్చారణ దోషం చేయడంతో బ్రహ్మ శపించగా శాప విముక్తి కోసం మహర్షి ఈ ప్రాంతంలో మహావిష్ణువు గురించి కఠోర తపస్సు చేయగా స్వామి చతుర్భుజాలతో ఆయుధాలను ధరించి మహర్షికి దర్శనమిచ్చారు. మహర్షి విన్నపం మేరకు మహావిష్ణువు ఇక్కడ వీరనారాయణ పెరుమాಳುగా కొలువైనారు.
నమో నారాయణాయ.
మహాలక్ష్మి యొక్క చేతిని పట్టుకొని రాజుగా మహావిష్ణువు ఈ ప్రాంతానికి వచ్చి నాదమునిగల ద్వారా దివ్య ప్రబంధాన్ని ప్రపంచానికి అందించారు కనుక ఈ ప్రాంతాన్ని kattumannarkoil అని పిలుస్తున్నారు. ఈ ఆలయములో వీరనారాయణ పెరుమాళకు, మరకదవల్లి తాయారుకు, నాదమునిగలకు ప్రత్యేక మందిరాలు కలవు. ఆలయము లోపల ఐదు బావులు, నాదమునిగలకు మరియు వీరనారాయణ పెరుమాళకు రోజువారీ పూజల కోసం నిర్వహించే విశాలమైన తోట కలవు. ఈ ఆలయ ప్రాంగణములో వరాహ, ఆంజనేయ, నరసింహస్వామి, గరుత్మంతుడి యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. ఈ శ్రీ వీరనారాయణ పెరుమాళ ఆలయం ఉన్న కట్టుమన్నార్ కోవిలు ఒక చిన్న పట్టణం కనుక ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి బస్సు సౌకర్యం బాగా ఉన్నది. ఈ ఆలయం చిదంబరంకి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, శ్రీముష్ణంకి ముప్పై కిలోమీటర్ల దూరంలోను కలదు. చిదంబరం నుంచి కట్టుమన్నార్ కోవిలికి చాలా బస్సులు అందుబాటులో కలవు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తమిళనాడు రాష్ట్రంలోని కట్టుమన్నార్ కోవిలి ప్రాంతంలో గల శ్రీ వీరనారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నమో నారాయణాయ.